సెల్ ఫోన్స్ కొద్దిగా వెనకకు వచ్చారు ఒక్కసారి. సార్, సెల్ ఫోన్ సార్, వెయిట్, ఒక్క నిమిషం ఆగండి అన్నా.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గాజుల రామారం మెయిన్ రోడ్డు మీద హెచ్డిఎఫ్సి ఏటీఎం, అందులో ఒకే షట్టర్లో రెండు ఏటీఎంలు ఉంటాయి. దాంట్లో ఏటీఎం థెఫ్ట్ జరిగింది. దాంట్లో two thirty to three thirty జరిగినప్పుడు ఇమీడియట్గా టూ త్రీ ట్వంటీ సెవెన్కి పోలీస్ స్టేషన్కి అలర్ట్ వచ్చింది ముంబై నుంచి. త్రీ థర్టీ ఫైవ్కి local S I, patrol car and night round officer S H O Jagadgirigutta ఇమీడియట్గా ఆ ఏటీఎం దగ్గరికి రీచ్ అయ్యి పరిశీలించగా అప్పుడే జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందే, అంటే ఇంకా వేడిగా పొగలొస్తూ ఉండడం ఆ ఏటీఎం, అది చూసి ఒక పది నిమిషాల ముందే ఆ ఏటీఎం థెఫ్ట్ అయిందని గ్రహించి ఆ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ కోసం వెతకడం స్టార్ట్ చేసినారు మా టీము. మేము లోపలికి వెళ్ళి చూడగా మాకు అర్థమైంది ఏంటంటే గ్యాస్ కట్టర్స్ తోటి సిలిండర్ వాడి, ఆక్సిజన్ సిలిండర్ వాడి గ్యాస్ కట్టర్స్ తోటి ఈ ఏటీఎం థెఫ్ట్ చేసినారని అర్థమైంది. అయితే మామూలుగా ఈ ఏటీఎమ్స్ కానీ బ్యాంక్స్ కానీ ఎవరైనా అటెంప్ట్ చేసినప్పుడు ఈ సెన్సార్స్ తోటి అలారం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి ఏటీఎం థెఫ్ట్లో ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఆ సెన్సార్ రాకుండా ఎగ్జాక్ట్గా ఎక్కడ కట్ చేస్తే సెన్సార్ పని చేయకుండా ఉంటుందో, అలర్ట్ రాకుండా ఉంటుందో అక్కడే కట్ చేసి ఆ డబ్బుని తీసుకుని పోవడం జరిగింది. దానికోసం మాకు అప్పటికి డబ్బు ఎంత అనేది తెలియదు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి బ్యాంక్ ఓపెన్ అయిన తర్వాత లెక్క చూసుకొని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మాకు బ్యాంక్ వాళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే thirty four lakhs seventy one thousand cash lost అయిందని చెప్పినారు. తర్వాత మేము ఒక సెవెన్ టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ఆ టీమ్స్లో D I Jeedimetla, D I Balanagar, inspector C C S, inspector Pavan and Dalinaidu of C C S and Kanakaiah and Nagireddy of Jeedimetla and Balanagar, వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఏడు టీములు ఏర్పాటు చేశాము. ఈ ఏడు టీములు కూడా ఈ సాంకేతిక ఆధారాలన్నీ విశ్లేషించి సీసీ కెమెరాలు కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు, అన్ని రకాల సాంకేతిక ఆధారాలను విశ్లేషించి మేము ఒక నిర్ధారణకు వచ్చాము. ఈ అఫెండర్సు హర్యానాకు చెందిన వాళ్ళు, మేవాట్ ఏరియాకు చెందిన వాళ్ళని నిర్ధారణకు రావడం జరిగింది. అక్కడికి కూడా మేము టీము పంపడం జరిగింది. అయితే మాకు తర్వాత మాకు వచ్చిన సాంకేతిక ఆధారాల మేరకు మేము ఇంకా వెరిఫై చేస్తుండగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఈ ఆక్సిజన్ సిలిండర్ అండ్ ఈ గ్యాస్ కట్టర్ ఏదైతే ఉందో అవి కొన్నట్టుగా తె మాకు ఆధారం లభించింది. దాన్ని బట్టి మళ్ళీ బ్యాక్వర్డ్ ట్రేసింగ్ చేస్తూ వెళ్ళగా మాకు బేగంపేట ప్రకాష్ నగర్లో ఒక బాయ్స్ పీజీ హాస్టల్లో ఒక లీడ్, ఒక అఫెండరు ఉన్నట్టుగా మాకు లీడ్ దొరికింది. దాంతో అక్కడ మేము సర్వేలెన్స్ పెట్టుకోగా తర్వాత మాకు ఇంకొన్ని క్లూస్ వచ్చాయి. ఆ క్లూస్ మేరకు నిన్న ఈవినింగ్ ముగ్గురు అఫెండర్స్ మాకు దొరికినారు ఒక త్రీ వీలర్ మీద వెళ్తూ. వాళ్ళ దగ్గర మాకు ఒక సెవెంటీన్ ల్యాక్స్ క్యాష్ దొరికింది. తర్వాత వాళ్ళని మేము విచారించగా వాళ్ళు కన్ఫ్యూజ్ చేసినారు, మాకు ఇవన్నీ కూడా చూపించినారు. ఎక్కడైతే సొత్తు ఉందో, తర్వాత ఎక్కడైతే ఈ గ్యాస్ కట్టర్స్, సిలిండర్స్ ఇవన్నీ ఎక్కడ పెట్టినారో అవన్నీ కూడా మాకు వాళ్ళు చూపించడం జరిగింది. దీంట్లో వీళ్ళందరూ కూడా మాకు దొరికిన వాళ్ళు యాసిబ్ హుస్సేన్, అమీర్ అన్సారీ, మొహమ్మద్ ఆబెద్ వీళ్ళు దొరికినారు. ఈ యాసిబ్ హుస్సేను ఇతను Palwal district of Haryana state. ఈ అమీర్ అన్సారీ ఇతను బేసిక్గా నాగపూర్ అతను, కానీ మూడు సంవత్సరాలుగా ఇతను హైదరాబాద్లోనే ఉండి ఇతను వీళ్ళ మదర్ ఒక బాయ్స్ పీజీ హాస్టల్ బేగంపేటలో నడుపుతూ ఉన్నారు. తర్వాత ఎండి ఆబెద్ ఇతను నూహు జిల్లా ఆఫ్ హర్యానా స్టేట్. వీళ్ళు ముగ్గురు మన అదుపులో ఉన్నారు. అయితే ఇందులో ఈ అమీర్ ఎవరైతే ఉన్నాడో ఇతను మధ్యప్రదేశ్లోని శివపూరి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఒక పోక్సో నేరం కింద ఇతనికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఆ జైల్లో ఉన్నప్పుడు ఇతనికి ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిచయం అయ్యారు. తర్వాత ఇతను జైల్లోంచి బయటకు వచ్చాక వాళ్ళు కూడా ఇదే ఏటీఎం థెఫ్ట్ కేసులో, ఇట్లాంటి ఏటీఎం థెఫ్ట్ కేసులోనే జైల్లో ఉండి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తూ తర్వాత వీళ్ళు కూడా ఇతని తర్వాత బయటకు వచ్చినారు. తర్వాత వాళ్ళు మళ్ళీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో అఫెన్స్ చేయాలని వీళ్ళందరూ కూడా కలిపి ప్లాన్ చేసుకొని ఈ ఇక్కడ గాజుల రామ.